హలో ఫ్రెండ్స్, Jesus Christ దేవుని రాజ్యసువార్తను ప్రకటిస్తున్న సమయంలో ఆయనతో మాట్లాడాలి అని ఆయన తల్లియు సహోదరులను వచ్చి బయట నిల్చొని ఉన్నారు. ఈ విషయం Jesus Christ కు తెలియజేయగానే ఆయన వాక్యం బోధించడం ఆపలేదు, కానీ తన శిష్యుల వైపుకు చేయి చాచి, పరలోకమందున నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అని వారితో అన్నాడు. అలా Jesus Christ కుటుంబం కన్నా సువార్తకే ప్రాధాన్యత ఇచ్చాడు. అదే రోజున యేసు ఇంటి నుండి బయలుదేరి సముద్ర తీరంలో కూర్చొని ఉన్నప్పుడు అనేక మంది జనసమూహాలు ఆయన యొద్దకు కూడి వచ్చారు. అప్పుడు యేసు ఒక దోణి ఎక్కి కూర్చుండగా ఆయన వారిని చూసి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఉపమానం అంటే ఒక విలువైన విషయాన్ని అనుదిన జీవితంలో ఎదురయ్యే సంఘటనలాగా వివరించడం. అలా Jesus Christ తన దగ్గరకు వచ్చిన జనసమూహాలకు చాలా సంగతులను ఉపమాన రీతిగా బోధించాడు. ఎలా అంటే, ఒక రైతు పొలంలో విత్తనాలు నాటేందుకు బయలుదేరాడు. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన పడ్డాయి. అప్పుడు పక్షులు వచ్చి వాటిని మింగేశాయి. కొన్ని విత్తనాలు తక్కువ మట్టి ఉన్న రాతి నేల మీద పడ్డాయి. అక్కడ మట్టి లోతుగా ఉండనందున అవి వెంటనే మొల్చాయి, కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడిపోయి వేరు లేనందున ఎండిపోయాయి. ఇంకొన్ని విత్తనాలు ముండ్ల పొదలలో పడ్డాయి. అప్పుడు ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేశాయి. కొన్ని విత్తనాలు మంచి నేల మీద పడ్డాయి. అప్పుడవి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. చెవులు గలవాడు వినునుగాక అని చెప్పెను. ఆ సమయంలో శిష్యులు Jesus Christ దగ్గరకు వచ్చి, నువ్వు ఎందుకు ఉపమాన రీతిగా వారితో మాట్లాడుతున్నావు అని ఆయనను అడిగారు. అందుకు యేసు వారితో ఇలా అన్నాడు, పరలోకరాజ్య మర్మాలు తెలుసుకోవడం మీకు అనుగ్రహించబడింది, కానీ వారికి అనుగ్రహించబడలేదు. కలిగిన వానికే ఇయ్యబడును, అప్పుడు వానికి సమృద్ధి కలుగును. లేనివానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. వారు చూస్తున్నా చూడరు, వింటున్నా వినరు, గ్రహింపరు. ఇందుకోసమే నేను ఉపమాన రీతిగా వారికి బోధిస్తున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయంతో గ్రహించి, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. గనుక మీరు వినుట మట్టుకు విందురు కాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు కాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేర్చున్నది. అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. అనేక ప్రవక్తలును నీతిమంతులును మీరు చూచువాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. విత్తువాని గూర్చిన ఉపమాన భావం వినండి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకుండా ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును.
త్రోవ పక్కన విత్తబడినవాడు వీడే. రాతి నేలను విత్తబడినవాడు వాక్యము విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిల్చును కాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును. ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యం వినువాడే, కాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలమగును. మంచి నేలను విత్తబడినవాడు వాక్యం విని గ్రహించువాడు. అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలిస్తారు అని అన్నాడు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత యేసుక్రీస్తు తెలియజేసిన మరికొన్ని ఉపమానాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.